ఇప్పుడు అరకు నియోజకవర్గంలో అరకు నియోజకవర్గంలో అనంతగిరి మండలంలో వెంకయ్యపాలెం అనేటువంటి గ్రామంలో మనం ఉన్నాము. ఇక్కడ పాదయాత్ర జరుగుతుంది. ఇక్కడ సమస్య ఏంటంటే దాదాపుగా ముప్పై ఐదు నలభై మంది చదువుకున్న పిల్లలు ఉన్నారు, చదువుకుంటున్న పిల్లలు. వీళ్ళకి ఈ గ్రామంలో సరైనటువంటి విద్య అందించడానికి స్కూల్ లేదు. ఇప్పుడు మీకు కనిపిస్తుందా ఇది? ఈ స్కూల్ ఒకప్పుడు ఉండేది, క్లోజ్ అయిపోయింది.
జూమ్ చేస్తావా?
సో మూడు కిలోమీటర్లు మూడు కిలోమీటర్లు ఈ ఘాట్ రోడ్లో ప్రయాణం చేసి స్కూల్కి తీసుకెళ్ళాలి పేరెంట్స్ వీళ్ళని, చిన్న చిన్న పిల్లల్ని. ఈ రోడ్డు పరిస్థితి ఏంటంటే రెండు రోజుల క్రితం ఒక యాక్సిడెంట్ జరిగింది, ఒకటి చచ్చిపోయారు. ఇలా రోజుకు ఒక యాక్సిడెంట్ ఖచ్చితంగా జరిగేటువంటి ప్రాంతం ఇది. రోడ్ల అంత భయంకరమైనటువంటి రోడ్లలో ఇలాంటి చిన్న గ్రామాల్లో ముప్పై ఐదు నలభై మంది పిల్లలు ఉన్నటువంటి స్కూల్ని ఏర్పాటు చేయాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వానికి ఉంది. అయితే ఇక్కడికి వచ్చిన తర్వాత ఇలా సమస్య ఏంటంటే మాకు స్కూల్కి లేదు సార్, మా పిల్లలు చదువుకోవాలి, ప్రయోజకులు అవ్వాలన్నటువంటి ఆవేదనతో వీళ్ళు మాట్లాడారు. ఈ అర్జీ ఇవన్నీ కూడా వీళ్ళు పెట్టినటువంటి ఇవన్నీ చూపించారు, ఫొటోస్ ఇవన్నీ చూపించారు. నేను తగినటువంటి సంబంధిత అధికారితో ఎంఈఓతో నేను మాట్లాడాను, బాలాజీ గారు ఆయన పేరు. ఆయనతో మాట్లాడితే ఆయన అంటున్నారు, సార్ నేను కూడా వాళ్ళ తరపున ప్రయత్నం చేశాను సార్, రెండు మూడు సార్లు DO గారి దగ్గర తీసుకెళ్లాను ఈ సమస్యని, స్కూల్ కావాలని వాళ్ళు తిరుగుతున్నారని చెప్పి నేను తిరిగాను సార్.
హలో ఎవరండి సార్? చెప్పండి సార్.
కాకపోతే DO గారు మరి పైన అధికారులకి అప్డేట్ చేశారో లేదో నాకు తెలీదు, మరి ఆయనది కూడా రిజెక్ట్ చేశారో లేదో నాకు తెలియదు సార్.
ఓకే
నా వంతు అయితే నేను ప్రయత్నం చేశాను, నా పరిధిలో నేను ప్రయత్నం చేశాను, ఆయన చేతులు ఎత్తేశారు.
ఓకే,
సో ఒకటే చెప్తున్నాను, సిపిఎఫ్ తరపు నుంచి సిపిఎఫ్ వ్యవస్థాపక అధ్యక్షుడైన అభినయ్ దర్శన్ నేను ఒకటి చెప్తున్నాను క్లియర్ గా, ఈ వెంకయ్యపాలెంకి సంబంధించినటువంటి సమస్య ఏదైతే ఉందో, స్కూల్ ఏదైతే అవసరం ఉందో దీన్ని ఖచ్చితంగా డిఈఓకి ఆ పైన ఉన్నటువంటి కలెక్టర్ గారి వరకు కూడా మేము తీసుకెళ్తాం.
మీకు ఆల్రెడీ పాంప్లెట్ ఇచ్చేసారు కదా ఒకటి వచ్చింది, మీకు రాలేదా? మీ గ్రూప్లో లేదా మీరు? కడపండి.
ఈ సమస్యను పట్టుకుని ఖచ్చితంగా మేము పోరాడతాము.
ఓకే సార్, ఏంటంటే సార్, క్రైస్తవులకు జరుగుతున్న దాడుల గురించి
వచ్చే ఎన్నికల్లోగా, ఈ మూడు సంవత్సరాల్లోగా ఈ వెంకయ్యపాలెం గ్రామంలో ఖచ్చితంగా ఒక స్కూల్ ఏర్పాటు అయ్యేలాగా మేము గట్టి ప్రయత్నం చేస్తాం, గట్టిగా ప్రశ్నిస్తాం, గట్టిగా పోరాడతాం.
అతన్ని వెంకన్న పాలెం ఈరోజు అర్ధరాత్రి ప్రాంతంలో
ఈ వెంకయ్యపాలెం సమస్య నేను మాట ఇస్తున్నాను, ఖచ్చితంగా ఈ గ్రామానికి స్కూల్ అయితే తీసుకున్నాను.
సో
ఎందుకంటే నేటి బాలలే రేపటి పౌరులు అన్నటువంటి నినాదం మనకు తెలుసు.
అవునండి, మీటింగ్ ఉంది.
ఈరోజు పిల్లలు చదువుకోవడానికి స్కూల్ సరిగ్గా ఏర్పాటు చేయకపోతే అంటే పిల్లలు గొప్ప వాళ్ళు అవ్వకూడదనా, ప్రయోజకులు అవ్వకూడదనా, ఉన్నత స్థానానికి వెళ్ళకూడదనా, ఎందుకు ఇలా చేస్తున్నారు?
లేదు లేదండి, ఇందాక రిసీవ్ కాలేదు, చెప్తాము.
ఖచ్చితంగా మేము ప్రభుత్వాన్ని నిలదీస్తాం. ఎంత పరిధికైనా, ఎంత ఎక్స్టెంట్కైనా మేము వెళ్ళి పోరాడి ఈ వెంకయ్య గ్రామానికి, వెంకయ్యపాలెం గ్రామానికి స్కూల్ని ఖచ్చితంగా తీసుకొచ్చే ప్రయత్నం చేస్తామని నేను ఈ మీడియా ముఖంగా నేను హామీ ఇస్తున్నాను.
చేస్తాం. ఈ పాదయాత్ర అయిపోయిన వెంటనే ప్రకటిస్తామండి. అవును అవునండి, thank you thank you.
Major problem అదే.